శుభ సందర్భంగా మన అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మనమందరము శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు ఇక్కడికి వచ్చేసిన మండలంలోని ముఖ్య నాయకులందరికీ పేరు పేరున, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ, పైగా మన ఇన్ఛార్జ్ మక్బూల్ అన్నగారి ఆధ్వర్యంలో పుట్టపర్తికి బయలుదేరుతున్నాం కాబట్టి అందరము సమన్వయంతో వరుసగా మనమందరము కదిరి నియోజకవర్గం ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ జెండా వందనం ఏర్పాటు చేసి తర్వాత పుట్టపర్తిలో ఫీజు పోరు కార్యక్రమానికి, యువత పోరు కార్యక్రమానికి మనము అందరము అక్కడికి వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో వినతి పత్రం సమర్పించి తర్వాత తిరుగు ప్రయాణం అయిదాము. మనకు ఈ అవకాశం కల్పించిన మండల పెద్దలందరికీ, ఇంకా కొందరికి సమన్వయంగా, ఇంకా కొందరికి ఫస్ట్ ప్రోగ్రామ్ అయి చెప్పుకోలేకపోయినాము. దయచేసి మంచి మనసుతో క్షమించాలని కోరుకుంటూ నెక్స్ట్ ప్రోగ్రామ్స్ అన్నిటికీ అందరికీ సమన్వయంతో ప్రతి ఒక్కరికి పేరు పేరున పిలుస్తాము. అందరినీ సమన్వయం చేసుకొని పోతామని అందరికీ సభామూలకంగా తెలుపుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.